హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. మరి కథలోకి వెళ్తే, కాలింగ్ బెల్ మోగటంతో ఈ టైంలో ఎవరు అనుకుంటూ వచ్చి డోర్ తీసిన వసుంధరకు ఎదురుగా తన మేనత్త కూతురైన ప్రమీల కనిపించడంతో మొదట ఆశ్చర్యపోయిన తర్వాత నవ్వుతూ ఇంట్లోకి ఆహ్వానించింది. ఏమిటే ప్రమీల, సడన్గా నేను గుర్తొచ్చాను అంటూ సోఫా చూపించింది కూర్చోమన్నట్టుగా. దానికి ప్రమీల చిన్నగా నవ్వి, ఒక శుభవార్తతో వచ్చాను వదిన అంటూ ఇల్లంతా పరికించి చూసింది ఒకసారి. ఇంతలో జ్యూస్ గ్లాస్తో వస్తూ, ఏంటే అంత మంచి శుభవార్త అంటే చెప్తాను అంటూ ఇచ్చిన జ్యూస్ అందుకుంది ప్రమీల. కాసేపు పిచ్చపాటి మాట్లాడుకున్నాక తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న శుభలేఖ తీసి వసుంధర చేతికి ఇస్తూ, త్వరలోనే మా కొత్త ఇంటి గృహప్రవేశం వదిన, మిమ్మల్ని ఆహ్వానించడానికి వచ్చాను అంటూ శుభలేఖ చేతికి ఇచ్చింది. దాన్ని అందుకొని, ఓహో మళ్ళీ ఇంకో ఇల్లు కట్టారా ప్రమీల, చాలా సంతోషం, ఎంత అయిందేమిటి అంటూ శుభలేఖ తెరిచి చూసింది. ఏ రోజునో చూడడానికి. ఆ మాట వినడంతోనే కాస్త దర్పం ఓలబోస్తూ, అక్షరాల ₹1 కోటి అయింది వదిన. ఇంకో విషయం ఏమిటంటే మా శ్రవణ్కి మంచి సంబంధం వచ్చింది, చాలా కలిగిన కుటుంబం కూడాను. త్వరలోనే పెళ్ళి కూడా చేయబోతున్నాం. ఇంకో విషయం ఏంటంటే వాళ్ళకి ఒక్కతే అమ్మాయి అవటం వల్ల వాళ్ళు శ్రవణ్ణి వాళ్ళ ఇంటికే పంపమని అడిగారు. ఎంతైనా అంత ఆస్తిని చూసుకునే వాళ్ళు కూడా కావాలిగా. అందుకు మా శ్రవణ్ తగిన వాడని వాళ్ళకనిపించి వాళ్ళే వచ్చి మరీ సంబంధం కుదుర్చుకున్నారు తెలుసా. అందుకే మేం కూడా ఒప్పుకున్నాం అని కాస్త పొగరుగా తల ఎగరేస్తూ సమాధానం చెప్పింది ప్రమీల. స్వతహాగా ప్రమీల బుద్ధి ఎలాంటిదో, తన మాటలు ఎలా ఉంటాయో తనకే తెలుసు. అసలు ఇంతసేపు ప్రమీల తనతో మామూలుగా చిన్నబుచ్చుకోకుండా మాట్లాడడమే గొప్ప కాబట్టి చిన్నగా నవ్వి, మంచిది ప్రమీల అన్నది. ప్రమీల ఇల్లంతా మరోసారి పరికించి చూస్తూ, అవును వదిన, ఇంట్లో ఎవరు లేరేంటి? కొడుకు కోడళ్ళెక్కడా? ఇంట్లో ఎవరు లేరు ప్రమీల. పెద్దోడు హాస్పిటల్కి, పెద్ద కోడలు ఆఫీస్కి, చిన్నోడు చిన్న కోడలు కాలేజ్కి వెళ్ళిపోయారు. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళారు. అంతేలే వదిన, రెక్కలాడితేనే కదా మీకు గడిచేది. పాపం అందరూ ఉద్యోగాలు చేస్తేనే కదా మీ ఇల్లు గడిచేది. మాలా మీకు ఆస్తులు లేవు పాపం మరి అని ప్రమీల సానుభూతి చూపిస్తున్నట్టు అంటున్నాం. వెటకారం వ్యంగ్యం స్పష్టంగా కనిపిస్తున్నాయి ఆ మాటల్లో వసుంధరకి. ఏం మాట్లాడకుండా కాసేపు అలానే మౌనంగా ఉంది. మళ్ళీ అంతలోని ప్రమీల అందుకొని, అవును వదినా, మీరు ఎన్నాళ్ళని ఈ చిన్న ఇంట్లో ఉంటారు? అసలు ఈ చిన్న ఇల్లు మీకు ఎలా సరిపోతుంది? పెద్ద ఇల్లు కట్టుకోవచ్చు కదా అన్నయ్య గారు పోయినప్పుడు కాస్త డబ్బు వచ్చే ఉంటుంది కదా, ఎలాగోలా కట్టుకోకపోయారా? ఇలా చాలి చాలని ఇంట్లో ఎన్నాళ్ళని కాలం వెళ్ళదీస్తారు? పాపం. తన మాటలు పట్టించుకున్నట్టు చిన్నగా నవ్వి, ఆ డబ్బు లేదు ప్రమీల. పెద్దోడు చదువు కోసం, ఇంకా వాళ్ళ పెళ్ళిళ్ళ కోసం, నా అనారోగ్యం కోసం చాలా వరకు ఖర్చు అయిపోయింది. మిగిలింది పెద్దోడు క్లినిక్ కోసం ఖర్చు అయింది. ఇంకా పెద్ద ఇల్లు అంటావా, పిల్లలిష్టం, వాళ్ళకి ఆ స్తోమత వచ్చినప్పుడు వాళ్ళే కట్టుకుంటారు. అంతేలే వదినా అంటూనే, అయినా ఇప్పుడంటే పిల్లలతో వాళ్ళకి నీ అవసరం ఉంది కాబట్టి నీ కోడళ్ళు నిన్ను చూసుకుంటున్నారు. కొన్నాళ్ళు పోయాక నీ అవసరం తీరాక వాళ్ళు చెరొక దారి చూసుకుంటే పాపం నీ పరిస్థితి ఏం కాను. ఇప్పుడంటే కాలు చేయాడుతుంది కాబట్టి ఆ పని ఈ పని చేస్తుంటే నీకు ముద్ద పెడుతున్నారు. అదే నువ్వు మంచాన పడితే వాళ్ళు గుక్కెడు నీళ్ళైనా పోస్తారా? ఆ మాటకి వసుంధర మనసులో కలుక్కుమనగా వెంటనే తేరుకొని, నాకు ఆ పరిస్థితి రాదు అని అనుకున్నాను ప్రమీల. అంత నమ్మకంగా ఎలా చెప్పగలవు వదినా అన్న ప్రమీల మాటలకి, నమ్మకం నాకు నా పిల్లల మీద, నా పెంపకం మీద ఉన్న నమ్మకంతోనే ప్రమీల అన్నది వసుంధర. ఆ మాట నచ్చకపోవటంతో, హా అంతేలే, అలా అనుకోకపోతే ఎలాలే, దేనికైనా సుఖపడే రాత ఉండాలిగా. మన ఇద్దరికీ అటు ఇటుగా ఒకేసారి పెళ్ళయ్యాయి. ఇద్దరి భర్తలవి ప్రభుత్వ ఉద్యోగాలే. నేను చూడు నలుగురు పని వాళ్ళతో రెండు పెద్ద ఇల్లు కట్టుకుని దర్జాగా కారులో తిరుగుతున్నాను. కానీ మీరు మాత్రం ఇలా చిన్న ఇంట్లో చాలి చాలకుండా ఉండిపోయారు. దేనికైనా అదృష్టం ఉండాలే అని నిష్ఠూరమాడుతున్న ప్రమీలని చూసి కళ్ళు ఎర్ర చేసింది వసుంధర. ఏదో అందామనుకున్నదే, ఇంటికి వచ్చిన వాళ్ళకి అవమానం చేసినట్టు అవుతుందని అంతలోనే తమాయించుకొని కాస్త మెత్తగా, చాలి చాలనివి అని నువ్వు అనుకున్నావు ప్రమీల, నేం కాదు, మేం కావాలనుకుంటే ఎప్పుడో నా కొడుకులు పెద్ద ఇంటికి మార్చేవారు. కానీ వాళ్ళకి వాళ్ళ తండ్రి కష్టం మీద ఉన్న విలువ, నాకు ఈ ఇంటితో ఉన్న అనుబంధం వాళ్ళకి తెలుసు కాబట్టి వారి తండ్రి జ్ఞాపకంగా ఉన్న ఈ ఇంటిని ఒక్క ఇటుక కూడా కదపకుండా అలాగే ఉంచేశారు. వాళ్ళ నాన్నకి నచ్చినట్టుగా, కనీసం వాళ్ళకి తగ్గట్టు మార్పులు కూడా చేయకుండా. వసుంధర మాట ప్రమీలకి చెంపదెబ్బ పడ్డట్టుగా చిన్న ఉలికిపాటికి గురిచేసింది. ముఖ్యంగా తన భర్త కష్టమని నొక్కి చెప్పేసరికి తనను తాను మరిచి తనలో ఉన్న అసూయని మరోమారు బయటపెట్టింది. మార్పులు చెయ్యలేక, కనీసం పని వాళ్ళని పెట్టుకునే స్తోమత కూడా లేక వదిలేశారని నిజం చెప్పవచ్చుగా వదినా. ఇలా మంచి ప్రేమ అనే ముసుగు మాటలు ఎందుకు? నువ్వెలా అనుకున్నా నాకు నష్టం లేదు ప్రమీల. నాకు నీలా డాంబికాలకు పోవలసిన అగత్యం లేదు. నాకు నా భర్త కష్టంతో కట్టిన ఈ ఇల్లు, నా బిడ్డలు ప్రేమగా పిలిచే అమ్మ అనే పిలుపు, నా మనవలు చెప్పే ఊసులు ఇవి చాలు నాకు. అంతకన్నా నేను ఏమి ఆశించలేదు కూడా. వసుంధర చెప్పిన సమాధానం విన్న ప్రమీల పెద్దగా నవ్వి, ఏంటి వదినా నువ్వు మాట్లాడేది? ఇవి చాలా అసలు నీకు సంతోషంగా బతకడం కూడా తెలిసినట్లేదు. ఈ చిన్న ఇంట్లో నువ్వు నీ వాళ్ళ మధ్య ఇరుకుగా బతుకుతూ సంతోషంగా ఉన్నానంటే నన్ను నమ్మమంటావా? సంతోషం అంటే ఏంటో, ఎలా బతకాలో నన్ను చూసి నేర్చుకో. ఆ మాటలకి అప్పటిదాకా సహనంగా ఉన్న వసుంధరకి ఇక కోపం తారాస్థాయికి చేరటంతో కాస్త గట్టిగానే, అవును ప్రమీల, అన్నయ్య గారు ఉద్యోగం పోయాక అసలు ఎక్కడా ఇంతవరకు కనిపించలేదేంటి? అవును, ఆ లంచం తీసుకున్న కేసు ఎంతవరకు వచ్చింది? ఎంత శిక్ష పడవచ్చు అంటున్నారు? అన్నయ్య గారు నిన్ను కాదని ఇంకో ఆవిడతో కూడా సంబంధం పెట్టుకున్నారని, ఇప్పుడు ఆవిడతోనే ఉంటున్నారని విన్నానే, నిజమేనా? వరుసగా తనపై ప్రశ్నల బాణాలు వదులుతున్న వసుంధరని చూసి ఒకింత ఆశ్చర్యానికి లోనైంది ప్రమీల. అడుగుతుంటే సమాధానం చెప్పవేమే అన్న వసుంధర మాటలకు మొహం నేలకి దించేసింది ప్రమీల. సమాధానం చెప్పలేవు కదా ప్రమీల, అందుకే ఎవరిని మన స్థితిని మర్చిపోయి మాటలు అనకూడదు. ఇల్లు కట్టాము అనే సంబరపడుతున్నావు కానీ నువ్వు నీ జీవితాన్ని కోల్పోయిన సంగతి మర్చిపోయావు. ఆస్తులు, కార్లు, బంగళాలు ఇవి నీ దర్పానికి ఆనవాళ్ళు అవ్వగలవేమో కానీ నీ సంతోషానికి కారణం కాలేవు ప్రమీల. నువ్వు అన్నావు కదా ఈ ఇరికింట్లో నీకు సంతోషంగా ఉందా అని. అవును, నా సంతోషం, నా మధురానుభూతులు, నా భర్త జ్ఞాపకాలు, నా పిల్లల ఎదుగుదలకి సంబంధించిన అన్ని జ్ఞాపకాల సమూహానం నాకు ఈ ఇంట్లోనే విడదీయని బంధాన్ని పెనవేసింది. ఇది నా భర్త నీతి నిజాయితీలతో కేవలం తన నెల జీతంతో కూడబెట్టిన కొద్ది మొత్తంతో మేము కట్టుకున్న పొదరిల్లు. ఇక్కడ ఆప్యాయతలకు తప్ప అంతరాలకు తావులేదు. కేవలం ఆయన జీతంతోనే ఈ ఇల్లు నడిచింది. ఆయన ఒక్కరి కష్టమే నా బిడ్డలకు చదువు చెప్పించి ఈరోజు సమాజంలో వాళ్ళకంటూ ఒక గుర్తింపు తెచ్చింది. ఆ మాటకొస్తే నా పిల్లలు వాళ్ళ చదువులకు తగ్గట్టుగా రెక్కలు వచ్చిన పక్షులా ఎప్పుడో ఎగిరిపోవచ్చు, కానీ వాళ్ళ రెక్కల బలంతో ఇంకొంతమందికి ఎగరడానికి స్వేచ్ఛనివ్వాలని ఇక్కడే ఆగిపోయారు. కేవలం మేము నేర్పిన కొద్దిపాటి విలువలను వెలకట్టలేని సంస్కారంగా మలుచుకొని నలుగురికి ఉపయోగపడుతూ తండ్రి అడుగుజాడల్లో నడుస్తున్నారు. డాక్టర్గా నా పెద్ద కొడుకు ఏ పెద్ద కార్పొరేట్ హాస్పిటల్లో అయినా పనిచేసి లక్షల కొద్ది జీతం గడించవచ్చు, కానీ వాడు పేదవాళ్ళకి సాయం చేయాలి అన్న ఉద్దేశంతో చిన్న క్లినిక్ పెట్టుకుని 10 మందికి తక్కువ ఖర్చుతో వైద్యం చేస్తున్నాడు. ఇక వాడికి చేదోడు వాదోడుగా నా పెద్ద కోడలు సరే సరే. ఇక నా చిన్న కొడుకు కోడలు కూడా పెద్ద పెద్ద కాలేజీల్లో ఉద్యోగాలు చేస్తున్నాం.
పేద విద్యార్థుల కోసం వారాంతాల్లో ఉచితంగా వారికి చదువు చెప్తున్నారు. నలుగురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇక నా విషయానికి వస్తే నాకు నా బిడ్డలకి కడుపు నిండా కమ్మగా వండి పెట్టి వాళ్ళు తింటుంటే మురిసిపోవటంలో ఉన్న సంతోషం ఇక దేనిలోనూ లేదు అని నా అభిప్రాయం. అందుకు నాకు పని మనుషులు అక్కర్లేదు. నా మనవలు నేను పెట్టే గోరుముద్దలు, వారి ముద్దు ముద్దు మాటలు వింటూ నా వయస్సుని నా ఒంటరితనాన్ని నేను మర్చిపోయేలా వాళ్ళతో నేను ఆడే ఆటలు, వాళ్ళ అల్లరి ప్రతిదీ నాకు ఎంతో సంతోషాన్ని ఇచ్చేది. వారి కోసం నేను చేసే ప్రతి చిన్న పనిలో ఎంత కష్టం ఉన్నది నాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. అసలు నా పిల్లలు నా కళ్ళ ముందు ఉన్నారన్న ఒక విషయం చాలు నేను ఎంత సంతోషంగా ఉన్నానో చెప్పటానికి. నువ్వే అన్నావుగా ప్రమీల, నీ వాళ్ళ మధ్య ఉంటూ సంతోషంగా ఉన్నావా అని. నేను నా వాళ్ళ మధ్య సంతోషంగా లేనప్పుడు స్వర్గంలో ఉన్నా అది నాకు నరకంతో సమానమే. కానీ నీ దగ్గర ఏముంది ప్రమీల? నాతో పోలిస్తే నువ్వు ఆస్తిలో ఐశ్వర్యవంతురాలివేమో కానీ ఆప్యాయతలతో కాదు. నీ దర్పాల కోసం, నీ హంగుల కోసం నీ భర్తని లంచగొండిని చేశావు. భార్యగా నీ బాధ్యతని గాలికి వదిలి చెడు స్నేహాలకు, అలవాట్లకు బానిసను చేశావు. కేవలం డబ్బు ఉంటే చాలనుకొని నీ భర్త నీకు ఎంత దూరం అవుతున్నాడో కూడా నువ్వు గమనించుకోలేదు. ఆడేపాడే కొడుకుని తీసుకెళ్ళి పని మనిషి చేతికిచ్చి పెంచమన్నావు. అవసరానికి మించి డబ్బు వాడి చేతికిచ్చి దురలవాట్లకు చేరువయ్యేలా చేశావు. సంస్కారం, విలువలు, ప్రేమ లేని ఒక రాతి మనిషిలా నీ కొడుకుని నువ్వే మార్చేశావు. నువ్వు కూడా అలానే మారిపోయావు. డబ్బు అని విర్రవీగుతున్నావు. మరి నీ డబ్బుతో కనీసం వాడికి డిగ్రీ పట్టా వచ్చేలా కూడా చదివించలేకపోయావు. ఇక ఎంత డబ్బు ఉండి ఏం లాభం? ఇప్పుడు కూడా వాడికి గొప్ప ఇంటి సంబంధం వచ్చింది, ఆస్తులు పెరుగుతున్నాయని సంబరపడుతున్నావే కానీ కనీసం డిగ్రీ పట్టా కూడా లేని నీ కొడుకుని వాళ్ళెందుకు ఇల్లరికం రమ్మంటున్నారో కాస్త కూడా ఆలోచించలేకపోయావు. నీ అంతట నువ్వే నీ బిడ్డని ఇంకో ఇంటికి బానిసగా పంపిస్తున్నావు. ఆ సంగతి డబ్బు మైకంలో ఉన్న నీకు అది అర్థం కావట్లేదు. నీకు నీ భర్తే కాక నీ బిడ్డ కూడా శాశ్వతంగా దూరం అయిపోతున్నాడు అని గ్రహించలేకపోతున్నావు. నా దగ్గర నా చుట్టూరా ప్రేమలు, ఆప్యాయతలు పంచే మనుషులు ఉంటే నీ దగ్గర కేవలం మరబొమ్మల్లాంటి కార్లు, బంగళాలు మాత్రమే మిగిలాయి. కనీసం తిన్నావా అని అడిగే మనిషి కూడా లేకుండా ఒంటరిగా మిగిలావు. ఇకనైనా మేలుకొని నీ ఇంటిని నువ్వు తీర్చిదిద్దుకో. నీ సంసారాన్ని, నీ కొడుకుని సరైన దారిలో పెట్టుకో.
వెళ్ళు, ఇక ఎప్పుడు నా ఇంటి గుమ్మం తొక్కకు అని నిక్కచ్చిగా చెప్పేసి తల తిప్పేసింది వసుంధర. వసుంధర పలికిన ప్రతి మాట నిజమని ప్రమీలకు కూడా తెలుసు. కానీ అది ఒప్పుకుంటే తన ముందు పలుచన అయిపోతానేమో అన్న భయంతో తన బ్యాగ్ తీసుకుని మారు మాట్లాడకుండా బయటికి వచ్చేసింది. కారెక్కిన దగ్గర నుండి వసుంధర మాటలే చెవిలో మోగుతున్నాయి. ఆలోచనలో పడింది. నిజమే వదినా, నువ్వు అన్న ప్రతి మాట నిజం. అది నా మనసుకు తెలుస్తున్నా ఎక్కడ నువ్వు నన్ను దాటి వెళ్ళిపోయి నలుగురిలో నేను పలుచన అవుతాను అని ఎప్పుడూ నిన్ను ఏదో ఒకటి అని బాధ పెడుతూనే ఉండేదాన్ని. కానీ నిన్ను బాధ పెడుతున్నా అనుకొని నేనే పాతాళంలోకి జారిపోయాను అని గ్రహించలేకపోయాను. నువ్వు చెప్పింది నిజమే. ఇప్పటికైనా నా కంటికి పట్టిన డబ్బు డాబు అనే పొగరు తొలగిపోకపోతే ఇక నేను ఎప్పటికీ కోలుకోలేను. నా జీవితాన్ని నీలా సంతోషమయం చేసుకోలేను. నేను డబ్బు అని పరుగులు పెడితే నువ్వు విలువలు అని నాకు అందనంత ఎత్తులో నిలబడ్డావు. నీ ముందు డాంబికాలు పోవాలని, నిన్ను తక్కువ చేయాలని నీ ఇంటికి పని కట్టుకుని వచ్చాను. కానీ నేను చేసిన అన్ని అవమానాలకు కలిపి మంచి సమాధానం చెప్పావు వదినా. నీ మాటలతో కాదు, నీ జీవితాన్ని నాకు చూపించి నా కళ్ళు తెరిపించావు. నీలాంటి ప్రేమమూర్తి ఉంది కాబట్టే ఆ ఇల్లు నందనవనంలా అందంగా ఉంది. మీవి ప్రేమ నిండిన ప్రేమ మనస్సులు వదిన, అవెప్పుడు సంతోషంగా ఉండాలని మొదటిసారిగా వసుంధర మంచి కోరుకొని తన జీవితం చక్కదిద్దుకోవటానికి బయలుదేరింది ప్రమీల. ప్రమీల వెళ్ళిపోయాక అలానే ఆలోచిస్తూ తనని ఎక్కువ బాధ పెట్టానా అని ఆలోచిస్తుంది వసుంధర. కాసేపటికి తనలో తనే, లేదు నేను ఇలా మాట్లాడకపోతే ఇప్పటికే భర్తని దూరం చేసుకుంది, ఇప్పుడు కొడుకుని కూడా దూరం చేసుకుంటుంది పిచ్చిది. ఇప్పుడు తెలియకపోయినా తర్వాత చాలా బాధపడుతుంది. ఎప్పుడు నన్ను ఏమన్నా ఆ మాటల్లో ఏదో అమాయకత్వం కనిపించేది. కానీ ఇప్పుడు పొగరు చూశాను ఆ మాటల్లో. ఎంత నా స్నేహితురాలైనా నా బంధువులైనా నా బిడ్డలంటే ఈ తల్లి మనసు ఎలా ఊరుకుంటుంది? అందుకే దానికి ఎదురు చెప్పాను. అది కాక శ్రవణ్ పాపం వాడు చిన్నప్పటి నుండి తల్లి ప్రేమ దొరక్క నా దగ్గర అది వెతుక్కునేవాడు. నాకు దగ్గర అవుతున్నాడని వాణ్ణి మా నుండి దూరం పంపి గెలిచానని సంబరపడింది. కానీ వాడు ఎంత బాధపడ్డాడో అర్థం చేసుకోలేకపోయింది. ఇప్పుడు కూడా మళ్ళీ అదే తప్పు చేసింది. ఇప్పుడు శ్రవణ్ణి దూరం చేసుకుంటే ఇక వాడెప్పటికీ ప్రమీలని దగ్గరికి రానివ్వడు. అందుకే కాస్త నొప్పించినా తప్పలేదు. ఇకనైనా తనలో మార్పు వస్తే బాగుండు అనుకుంటూ నిట్టూర్చి తన పనిలో తను ఉండిపోయింది. శ్రవణ్ కూడా ఫోన్ చేసి రమ్మని గొడవ చేయటంతో తప్పక శ్రవణ్ణి నొప్పించలేక ఇష్టం లేకపోయినా గృహప్రవేశానికి వెళ్ళింది వసుంధర. అక్కడికి వెళ్ళగానే నవ్వుతూ ఎదురు వచ్చిన ఆప్యాయంగా పలకరించిన ప్రమీల దంపతుల్ని చూసి ఆశ్చర్యపోయింది. అంతేకాదు ముఖ్యంగా శ్రవణ్ణి చూసి ఇంకా ఆనందపడింది. ఎంతో బాధ్యతగా అక్కడ వ్యవహారాలు చక్కబెడుతున్నాడు శ్రవణ్.
ఇది వరకు శ్రవణ్ అయితే ఈ పాటికి తాగేసి ఏదో గొడవ చేస్తూ ఉండేవాడు. కానీ తనని అలా చూడడం చాలా సంతోషంగా అనిపించింది వసుంధరకి. ఇంతలో వసుంధర్ని చూసిన శ్రవణ్ అత్త అంటూ వచ్చి హత్తుకుని చక్కగా మాట్లాడుతుంటే ఇంకా ఆశ్చర్యంగా ఉంది తనకి. ముఖ్యంగా శ్రవణ్ మొహంలో తాండవం చేస్తున్న ఆనందం చూస్తుంటే ముచ్చటేసింది. కానీ ఇదంతా ఎలా సాధ్యమైందో అర్థం కాలేదు తనకి. ఎందుకంటే ఎప్పుడు గొప్పల కోసం ప్రమీల ఏం చేసినా ఇప్పుడు ఉన్నంత ఒద్దికగా ఏ శుభకార్యాలు జరగలేదు ఇప్పటి వరకు ప్రమీల ఇంట్లో. అందుకే అంతలా ఆశ్చర్యపోతుంది. ఫంక్షన్ అయిపోయే వరకు వసుంధర్ని వెళ్ళనివ్వలేదు శ్రవణ్. అంతా అయ్యాక వసుంధర దగ్గరికి వచ్చిన ప్రమీల కన్నీళ్లతో మనస్ఫూర్తిగా తనని క్షమాపణ చెప్పింది. అయోమయంగా చూస్తున్న వసుంధర్ని చూసి చిన్నగా నవ్వి, ఏంటి వదినా విచిత్రంగా ఉంది కదా నన్ను చూసి? ఉండే ఉంటుందిలే, ఎందుకంటే నీ చిన్ననాటి స్నేహితురాలు ప్రమీల మళ్ళీ తిరిగి వచ్చింది కదా అని వసుంధర్ని హత్తుకొని, నువ్వన్న ప్రతి మాట నిజం వదినా. అవసరం కోసం వాడే వాటిని చూసుకుని ఆప్యాయతలు ప్రేమలు దూరం చేసుకున్నాను. అదే బతకడం అనుకున్నాను. కానీ నీ జీవితాన్ని నాకు చూపించి నేను చేసిన తప్పేంటో నాకు చెప్పావు. చెంపదెబ్బ కొట్టుంటే మారకపోదునేమో, కానీ అరమరికలు లేని నీ జీవితాన్ని నీ బిడ్డల్ని నాకు చూపించి నన్ను మార్చేశావు. అందుకే మీ ఇంటి నుండి రాగానే ముందు శ్రవణ్కి కుదిర్చిన పెళ్లి రద్దు చేశాను. నా భర్తని క్షమాపణ అడిగి మళ్ళీ నా దగ్గరికి తెచ్చుకున్నాను. మళ్ళీ నా వాళ్ళ ప్రేమకి దగ్గరయ్యాను. కాదు అయ్యేలా నువ్వు బుద్ధి చెప్పి మార్చేశావు అని తనకి దూరం జరిగి చేతులు పట్టుకుని, తప్పని తెలిసినా నీ విషయంలో చాలాసార్లు నిన్ను అవమానించాను, నన్ను క్షమించి వదినా. మళ్ళీ నీ ప్రమీని దగ్గర తీయవా, నాకు నా వసు వదినకి తిరిగి ఇవ్వవా అని కన్నీళ్లతో చిన్న పిల్లలు అడుగుతున్న ప్రమీలను చూసి చిన్నగా నవ్వి, ఏంటి ప్రమీ ఇది చిన్నపిల్లలా అని కళ్ళు తుడిచి, ఇప్పటికైనా జీవితంలో డబ్బు ముఖ్యం కాదు బంధాలు ముఖ్యమని తెలుసుకున్నావు, అది చాలు. ఇక హాయిగా ఇన్నాళ్ళు కోల్పోయిన ప్రేమని నువ్వు పొంది నీ వల్ల నీ వాళ్ళు కోల్పోయిన ప్రేమని వాళ్ళకివ్వు అని నవ్వింది. మా అమ్మని అమ్మ ప్రేమని మాకు ఇలా తిరిగి ఇచ్చినందుకు నీ రుణం ఎలా తీర్చుకొనత్తా అని అడుగుతున్న శ్రవణ్ణి చూసి ప్రేమగా దగ్గరికి తీసుకుని, తొందరగా నీకంటూ మంచి గుర్తింపు తెచ్చుకొని నీ పాత జీవితాన్ని వదిలిపెట్టు శ్రవణ్, అదే చాలు అని నవ్వి ఇక బయలుదేరుతాను అని సంతోషంగా అందరికీ చెప్పి బయలుదేరింది వసుంధర. వెళ్తున్న వసుంధరని చూస్తూ మనసులోనే కృతజ్ఞతలు తెలుపుకున్నారు ఆ కుటుంబం. ఇంటికి వచ్చిన వసుంధర అక్కడ జరిగిన సంఘటనలు ఇంట్లో వాళ్లకు చెప్పగానే ముందు ఆశ్చర్యపోయినా తర్వాత ఆనందపడ్డారు. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.